Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు డబుల్ కా మీటా చేస్తున్నానండి. ముందుగా బ్రెడ్ తీసుకోవాలండి. తీసుకొని వీటిని సైడ్స్ కట్ చేసుకోవాలి. సైడ్స్ ఇట్లా కట్ చేసేసుకొని, ఇలా కట్ చేసేసుకొని స్లైసెస్ లాగా కట్ చేయాలండి. చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా కట్ చేయాలండి, నాలుగు వైపులా కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఒక సైడ్ వీడియో ఒక చేయితో కట్ చేయాలంటే కష్టంగా ఉందండి ఫ్రెండ్స్. కట్ చేశాక చూపిస్తాను. ఓకే అండి, ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. మీ ఇష్టం అండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని, ఎంత క్వాంటిటీలో కావాలంటే అన్ని. ఒక 5 10 మీ ఇష్టం అండి, ఒక 2. నేనైతే ఒక 8 కట్ చేసి పెట్టేశానండి ముందుగానే. అలాగే పాలు కూడా కాచేసి పక్కకు పెట్టుకోవాలండి. హీట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఆయిల్ పోసి పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఈలోపు మనము జీడిపప్పు, బాదం పప్పు నెయ్యిలో వేయించుకుందాం. ఓకే అండి, స్టవ్ వెలిగించేసానండి. నెయ్యి వేసుకున్నాను. నెయ్యి హీట్ అవ్వనివ్వాలండి. ఓకే అండి, నెయ్యి హీట్ అయ్యింది. ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు వేసి వేయించుకుందాం. ఓకే అండి, వేగిపోయినాయి, పక్కకు పెట్టేసుకుందాం. ఓకే అండి, ఆయిల్ హీట్ అయింది. బ్రెడ్ ఇందులో వేసుకొని వేయించుకుందాం. ఆయిల్లో వేసుకొని. ఓకే అండి, బ్రెడ్ వేగిపోయింది, ప్లేట్లోకి తీసుకుందాం. మొత్తం బ్రెడ్నంతా ఇలాగే వేయించుకోవాలండి. వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఓకే అండి, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక చిన్న బౌలెడు కొంచెం తక్కువ చక్కెర తీసుకున్నానండి. చక్కెర తీసుకొని సరిపడా వాటర్ పోసుకోవాలండి. పాకానికి సరిపడా పోసుకొని కలుపుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, పాకం రెడీ అవుతుంది. ఒక 5 మినిట్స్ పడుతుంది, అప్పటిదాకా వెయిట్ చేద్దాం. ఓకే అండి, మరి హెవీగా పాకం అవసరం లేదు, లైట్గా పాకం వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఈ బ్రెడ్ని ఈ పాలల్లో వేసేసి ఈ పాలల్లో డిప్ చేసేసి ఈ చక్కెర పాకంలో వేసుకుందాం ఫ్రెండ్స్. చక్కెర పాకంలో వేసేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా డబుల్ కా మీటా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు గార్నిష్కి వేసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, కొంచెంసేపు ఇలాగే నాననివ్వాలండి, ఒక పావుగంట. ఓకే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీగా డబుల్ కా మీటా రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంట్లో ఏం లేనప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఈ డబుల్ కా మీఠాని తయారు చేసుకోవచ్చు friends. Okay friends, tasty tasty double ka meetha ready అయింది ఫ్రెండ్స్. కాకపోతే ఫుడ్ కలర్ కలపలేదు కాబట్టి అంత కలర్ఫుల్గా కనపడడం లేదు. అది అవాయిడ్ చేయడమే మంచిది ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ ముఖ్యంగానే కలర్ కాదు కదండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye friends. నా వీడియో కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. Bye friends.